నమస్తే, welcome to Suman TV Nalgonda. ఈరోజు మనం మట్టిలోని మాణిక్యాలను మీ ముందుకు తీసుకొస్తున్నా. అంటే మట్టిలో మాణిక్యాలంటే వీళ్ళు ఏదో గిన్నీస్ రికార్డులు సాధించిన వాళ్ళు కాదు, ఎప్పుడు మట్టిలోనే ఉండి వాళ్ళ శ్రమతోటి దేశానికి అన్నం పెట్టే రైతులు, రైతు కూలీల గురించి కూడా సుమన్ టీవీ ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది.
తానంటే పిల్ల నీకు సిలుకు సీర తెస్తే నేను కడగను నానంటివే కవసలాల కనికి. ఏ కొట్టర జనాన సాయి వరదమాను పేటలోన, వరదమాను పేటలోన, నిన్న కురిసిన పూలవాన నా సామి నిత్య బాబు తోటలోన.
అందరికీ తెలుసు, ప్రతి దగ్గర కూలీలు ఉంటారు, వ్యవసాయ కూలీలు ఉంటారు, కూలీలల్లో 100 రకాల కూలీలు ఉంటారని తెలుసు. కానీ వ్యవసాయ కూలీలు పొలంలోకి వచ్చేంత వరకు ఎట్లుంటారు, పొలంలోకి వచ్చిన తర్వాత ఎట్లుంటారు, వాళ్ళ ఇంటికి పోయేంత వరకు వాళ్ళ పని సమయం ఏదైతే ఉందో అది ఏ విధంగా జరుగుతుందో ఒకసారి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా.
ఎల్లు ఎల్లంటారు మా వీరాలెల్లమ్మ, ఎవరాడి బిడ్డవు మా వీరాలెల్లమ్మ.
తెలంగాణ అంటేనే ఇది సంస్కృతి సంప్రదాయాలకు నిలయం. మనం అనుకుంటాం సరిగ్గా ఇప్పుడున్న యువత, యంగ్స్టర్స్ ఎవరైనా మేము బలవంతులం శక్తివంతులం అనుకునేటోళ్ళు ఒక 5 నిమిషాలు వంగబడి చక్కగా నిలబడితే నడుములు వస్తాయి. కానీ పొలాల్లో పనిచేసే వ్యవసాయ కూలీలు వాళ్ళు ఎకరాలు ఎకరాలు నాట్లు వేసుకుంటూ పోతారు, మొత్తం వంగే వేయాలి. అసలు ఒళ్ళు అలవదా, ఏం జరుగుతుంది, అసలు వీళ్ళు ఎట్లా ఇంత ఎనర్జెటిక్గా వేస్తారు, మళ్ళా ఈ రోజు వేసి రేపు రెస్ట్ తీసుకునేది ఉండదు. ఈ సీజన్ మొత్తం, సీజన్ కొంత ఆలస్యంగా ప్రారంభం అవ్వచ్చు, కానీ తెలంగాణలో ప్రస్తుతం జలకళ సంతరించుకుంది. దీంతో పొలాలన్నీ కూడా నాట్లు వేస్తూ బిజీ బిజీగా ఉన్నారు. అయితే ఇట్లాంటి సామాన్యులను కూడా బయటికి తీసేందుకే సుమన్ టీవీ ఈ వ్యవసాయ కూలీలతోటి ఈ కార్యక్రమం చేస్తున్నాం. అయితే మనం వీళ్ళతో కలిసి నాట్లు వేస్తూ వాళ్ళతోటి అసలు ఇన్ని గంటలు ఎట్లా వంగి ఈ నాట్లు వేసే కార్యక్రమం చేస్తారు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా, ఏం పేరు తల్లి నీ పేరు?
నా పేరు వనమ్మ.
వనమ్మ. ఎంతకాలం నుంచి చేస్తున్నావు ఈ పని?
నేనా 30-40 సంవత్సరాల సంధి.
30-40 సంవత్సరాల సంది. ఎన్ని వేస్తావు తల్లి ఇట్లా ఇట్లా మొదలు పెడితే ఎన్ని ఎకరాలు వేస్తావు?
పొద్దుకు దాకా ఒక 10-15 మంది అయితే 3 ఎకరాలు వేస్తాం.
3 ఎకరాలు వేస్తావు.
పీకుతాం, వేస్తాం 3 ఎకరాలు.
3 ఎకరాలు అంటే 15 మంది కంటిన్యూస్గా చేస్తూనే ఉంటారా?
చేస్తూనే ఉంటాం సార్.
ఎట్లా నడుముల్లో ఏవా తల్లి మరి వనమ్మ?
నస్తూనే ఉంటాయి మరి, నడువులు వేయకుంటే ఎట్లా మా బాధ.
ఇప్పుడు ఇలా నడుములు వచ్చినాయి అనుకో, రేపు ఇంట్లో ఉంటారా, రెస్ట్ తీసుకుంటారా?
అంటే ఈ రెస్ట్ తీసుకునేటప్పుడు తీసుకుంటాం, వేసేటప్పుడు వేస్తూనే ఉంటాం.
ఎట్లా మరి ఈ నడుములు నొప్పి లేస్తుంటే మీరు ఏం ముచ్చట పెట్టుకుంటా పని చేస్తారు అసలు?
డైలీగా
ఈ
ఈ పాటలు పాడుకుంటా ఏదో ఒకటి ముచ్చట చెప్పుకుంటా వేస్తూనే ఉంటాం.
ఏం ముచ్చట పెడతారు, ఏం పాటలు పాడతారు?
ఏం ముచ్చట ఏం పాటలు అంటే పల్లె పాటలు పాడుకుంటాం.
ఏం పాడతారు ఇప్పుడు నాట్లు వేసేటప్పుడు ఏమైనా సపరేట్గా పాటలు ఉంటాయా?
ఉంటాయి.
ఏం పాటలు ఉంటాయి?
ఉయ్య ఉయ్యాల పాటలు పాడతాం.
ఉయ్యాల పాటలా? ఒకటి పాడమ్మా. అసలు ఎట్లా పని చేస్తారు? నేను ఇగో 2 నిమిషాలు వేయలేదు, అప్పుడే నాకు టింగు అంటున్నాయి నడుములు. మీరు అంత వయసులో ఇంత ఇంత వయసు ఉంది మీకు, అసలు ఎట్లా వేస్తారు మీరు? ఎన్ని గంటలు ఎట్లా వంగి మీరు ఇంత పని చేస్తారు? అసలు తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, జనానికి కూడా చూపించాలి మీ బాధలనే ఇవాళ వచ్చిన. ఏం పాట పాడదాం ఫస్ట్ మరి?
ఉయ్యాల పాట పాడదాం.
కానీ మరి నువ్వు ఒక్కదానే పాడతావా?
ఉయ్యాల మావులే ఉయ్యాల మావులే ఉయ్యాల మావులే అమ్మమ్మలాలో ఉయ్యాల మావులే అంగడో జానా. నా రూబీ ముఖాలు రెండు, రూబీ ముఖాలు రెండు, రూబీ ముఖాలు రెండు, అమ్మమ్మలాలో రూబీ ముఖాలు రెండు తేవాల జానా. నా ఇయ్యాల మావులే ఇయ్యాల మావులే ఇయ్యాల మావులే అమ్మమ్మలాలో ఇయ్యాల మావులే అంగడో జానా. నా సుదిస్త దారమిస్త సుదిస్త దారమిస్త సుదిస్త దారమిస్త అమ్మమ్మలాలో సుదిస్త దారమిస్త కుట్టాల జానా. నా బిర్రుంటనే నల్ల బిర్రుంటనే నల్ల బిర్రుంటనే నల్ల అమ్మమ్మలాలో బిర్రుంటనే నల్ల వల్ల నొయ్ జానా.
ఆపుతా. మీరు పొద్దుగాల ఎన్ని గంటలకు వస్తారు పనికి?
మేము 8 గంటలకు వస్తాం సార్.
8 గంటలకు ఏం తిని వస్తారు పొద్దుగాల?
ఏం తిని వస్తాం, చాయ్ తాగి వస్తాం. సర్ది పెట్టుకొని చాయ్ తాగి సర్ది పెట్టుకొని ఇక్కడికి వచ్చినాక ముద్ద అన్నం తిని వంగుతాం.
అయ్యో, చాయ్ తాగి ఈడికొచ్చే తింటారా? ఆ ఇంట్లో వండుకొని ఈడికొచ్చి తిని ఇక పని చేస్తారు. అచ్చా, ఇక ఈ ఎంతసేపు మీరు అలసట రాకుండా మీ ఊరు ముచ్చట్లు ఈ పాటలు పాడుకుంటా పని చేసుడేనా? 40 ఏళ్ళ నుంచి ఇదే పని చేస్తున్నావు అవునమ్మా?
40 ఏళ్ళు సార్.
పిల్లలు ఉన్నారా?
నాకు ఒక కొడుకు ఒక బిడ్డ.
ఓ కొడుకో బిడ్డ. ఏం చేస్తారు ఇప్పుడు పిల్లలు?
నా బిడ్డ చదువుతుంది.
ఏం చదువుతుందమ్మా?
14.
14 చదువుతుంది. మంచిగానే చదివిపిస్తున్నావు. మరి ఎప్పుడన్నా పిల్లల్ని పనికి తీసుకొస్తావు అవునమ్మా?
తీసుకురాను. నా కొడుకు చేస్తాడు పని, కానీ నా బిడ్డ చదువుతుంది.
కొడుకుని తీసుకొస్తావు కానీ బిడ్డను తీసుకురావు.
కొడుకు కూడా 12 చదివిండు, బంద్ చేసి వెళ్ళని పరిస్థితిలో కూలి పని చేసుకుంటున్నాడు.
అయ్యయ్యో.
మీ ఆయన ఏం చేస్తాడు మరి?
మా ఆయన లేడు సార్.
లేడా?
లేడు, చనిపోయిండు.
అచ్చా, నువ్వే ఇక కుటుంబాన్ని ఈ పని చేసుకుంటా పోషిస్తున్నావు, అంతేనా?
అంతే సార్.
ఇప్పుడు మీరు మీ గుంపులు ఉంటాయా ఎట్లా అవునమ్మా? మీరంతా మీరు అడ్డ మీద కూలోళ్ళు కాదు కదా?
కాం మేము గుంపు సార్.
గుంపు అంటే ఏంది?
ఒక 15 మంది మా గుంపు. మా గుంపుకు లీడరు సైదమ్మ, బండి సైదమ్మ.
అంటే ఇప్పుడు మీరు ఈ మహిళా సంఘం లాగానా? మీదొక సంఘం, ఇక ఏడికి పోయినా మీరే పోతారా?
మాదొక సంఘం. ఏడికి పోయినా మేమే పోతాం, రైతులు వచ్చి మాకు చెప్తారు, మేము వేస్తుంటాం.
అచ్చా, ఒక ఎకరానికి ఎంత తీసుకుంటారమ్మా?
ఒక ఎకరానికి ఎంత ఇస్తారు సారు? మేము ఈ మోపున నడువులు పోతేటు వేస్తుంటే 4000 ఇస్తారు సార్.
4000 ఇస్తారు. ఈ 15 మంది తీసుకోవాలా ఈ 4000?
15 మందిని పంచుకోవాలి ఆ 4000.
ఒక రోజుల 3 ఎకరాలు వేస్తారు కదా, అంటే పనున్న నాడే 3 వేస్తారు.
మూడే వేస్తాం. పని ఉన్ననాడే.
లేని నాడికి ఎంత ఉంటే అంత.
ఇక లేని నాడు ఎకరానికైనా 15 మంది పోవాలి. 100 వచ్చిన తీసుకోవాలి, 200 వచ్చిన తీసుకోవాలి.
అయ్యో, ఒక రోజు కూలి కూడా రాదు అయితే మీకు.
రాదు రాదు సార్,
ఇప్పుడు ఈ మిషన్లు వచ్చినాక మీకేమైనా ఇబ్బంది అవుతుందా వనమ్మా?
చాలా ఇబ్బంది అవుతుంది సార్.
పని దొరుకుతలేదా?
మాకు పని దొరకట్లేదు. పని దొరకకనే మేము చాలా ఇబ్బంది అయ్యి మా ఊరు నుండి వెళ్ళి వచ్చి ఇక్కడ కందెని కూడా అనేస్తున్నాం.
మీ ఊళ్ళో లేదా పని?
లేదు సార్,
అంటే ఇక ఈ చుట్టుపక్కల ఉన్న ఊర్లలో నుంచి మిమ్మల్ని పిలిపించి చేపిస్తారా?
మాకు కాలువ లేక బోర్ల కింద కొంచెం కొంచెం తడుస్తాయి కాబట్టి వెళ్ళని పరిస్థితి ఉంది కాబట్టి పక్క ఊరికి వచ్చి వేస్తున్నాం సార్.
పక్క ఊరికి ఇక అంటే మిమ్మల్ని ఎవరు పిలిస్తే ఆడికి పోయి వేసుకొని వస్తారు, అంతేనా?
ఏ ఊరు నుంచి అయినా వచ్చినా పోవాలి, తప్పదు. మరి పోషించాలంటే తప్పదు కదా సార్, ఏ ఊరికైనా పోయి కష్టం చేయాలి.
ఓనమ్మా నాకు ముచ్చట చెప్పవా?
చెప్తా.
ఇప్పుడు టక్క టక్ వేసుకుంటూ పోతురు, ఈ నాటుకుంటాయా ఎట్లా మరి? వీటికి ఇట్లా వేసుకుంటూ పోతే ఈ నాటుకుంటాయా?
ఈ చక్కదనం నాటుకుంటే మంచి గొడ్లు పంతాయి సారు, మనం తినేదంతా ఇయ్యే.
అయ్యే ఓకే. అవును, మీరు నిజంగా మీరు దేశానికి అన్నం పెడుతురు కానీ పాపం మీ పరిస్థితులు ఏమో అంతంత మాత్రమే. ఈ మిషన్లు వచ్చినాక ఇంకా అది కూడా మీకు లేకుండా.
ఈ మాయదారి మిషన్లు వచ్చి మమ్మల్ని మా జీవితాలు ఆగం చేస్తున్నాయి. ఇంకింత కూలి దొరకట్లే, కూలి దొరకకనే పొద్దుకు దాకా 10 దాకా పాడతా సార్.
ఎన్ని రకాల పాటలు పాడుతావు వనమ్మ నువ్వు? పద్దాకా పాడతావా? ఇవి నీతో పాటు వీళ్ళందరూ.
ఎప్పుడు అలసట అనిపించి ఎప్పుడు చికాకు పడతారో అప్పుడు ఒక పాట పాడుతూనే ఉంటాం.
నువ్వు నాకు కూడా అలసట అనిపిస్తుంది కదా, పాట పాడరాదు?
పాడతా సార్,
ఏం పాట పాడదాం ఇప్పుడు?
ముత్యాలమ్మ పాట పాడదాం.
పాడు ఏదో ఒకటి.
పోతున్నా పోతున్నా తమ్మి పోతలింగన్న, నేనెళ్ళి పోతున్నా తమ్మి పోతలింగన్న.
పోతున్నా పోతున్నా తమ్మి పోతలింగన్న, నేనెళ్ళి పోతున్నా తమ్మి పోతలింగన్న.
నా పోతున్నా పోతున్నా తమ్మి పోతలింగన్న, నేనెళ్ళి పోతున్నా తమ్మి పోతలింగన్న.
పోతున్నా పోతున్నా తమ్మి పోతలింగన్న, నేనెళ్ళి పోతున్నా తమ్మి పోతలింగన్న.
నా ఎర్రెర్ర సీరలున్నాయిరా పోతలింగన్న, ఏడేళ్ల మొక్కులున్నాయిరా పోతలింగన్న.
చీరలున్నాయిరా పోతలింగన్న, ఏడేళ్ళ మొక్కులున్నాయిరా పోతలింగన్న.
నా గజ్జల బండి కట్టయ్యా పోతలింగన్న, గంధాక జగదాలు తమ్మి పోతలింగన్న.
గజ్జెల బండి కట్టయ్యా పోతలింగన్న,
నా ఊరికి సల్లని తల్లి పోతలింగన్న, అందరిని కాపాడ తల్లి పోతలింగన్న.
తల్లి పోతులింగన్న అందరిగా పాడు తల్లి పోతులింగన్న.
నా పోతున్న పోతున్న తమ్మి పోతలింగన్న, నేనెళ్ళి పోతున్న తమ్మి పోతలింగన్న.
పోతున్న పోతున్న తమ్మి పోతులింగన్న, నేనెళ్ళిపోతున్న తమ్మి పోతులింగన్న.
నా పచ్చ పచ్చ సీరలున్నాయిరా పోతలింగన్న, 10 ఏళ్ల మొక్కులున్నాయిరా పోతలింగన్న.
చీరలున్నాయిరా పోతులింగన్న, 10,000 ముక్కులున్నాయిరా పోతులింగన్న.
నా గజ్జల బండి కట్టాయా పోతలింగన్న, గంధాక జగదాలు తమ్మి పోతలింగన్న.
గజ్జల గట్టయ్యా పోతలింగన్న, గంధక జాగదలయ్యా పోతలింగన్న.
ఇంక అయిపోయింది అమ్మా.
అమ్మా ఇప్పుడు ఇట్లా పాటలు పాడుకుంటా నువ్వు పాడినప్పుడు వాళ్ళు ఎత్తుకుంటారా ఎట్లా? మేము మనందరం పాట పాడదామని అనుకొని పాడతారా?
నేను పాడుతూనే ఉంటా, వాళ్ళు వెనకంగా పాడుతూనే ఉంటారు సార్.
ఇప్పుడు ముచ్చట పెట్టుకుంటా పెట్టుకుంటా నువ్వు పాట ఎత్తుతావు ఒళ్ళు అలసట అనిపించినప్పుడు. నాకు 2 నిమిషాలు వంగి ఇట్లా చేస్తే మాట్లాడడానికే దమ్ము వస్తుంది. వీళ్ళు వంగి పాటలు పాడుకుంటా ఇంత పెద్ద మడి మొత్తం నాట్లు వేసేసిరు. సో ఇట్లా ఈ ప్రాంతానికి సంబంధించిన పాటలు, ఇక్కడున్న సంస్కృతికి సంబంధించిన పాటలు ఇట్లా పాడుకుంటా వీళ్ళు ఎకరాలు ఎకరాలు వేసేస్తుంటారు. మనం ఏమో అనుకుంటాం వ్యవసాయ కూలీలు అంటే చాలా తక్కువ చులకనగా చూస్తుంటాం, కానీ వీళ్ళు ఇంత పని చేస్తేనే మనకు వడ్లు వస్తాయి.
అవును సార్,
అమ్మ, ఈ పొలం ఎదగడానికి ఎంత టైం పడుతుంది?
పడుతుంది సారు. ఈ ఆనకాలం చేయబట్టి 4 నెలలు పంట.
4 నెలల పంటనా? ఇప్పుడు 4 నెలల పంట అంటే 4 నెలలు దీనికి ఇక చేయాల్సిన పని అంతా చేస్తే
4 నెలల పంట చేస్తే ఇప్పుడు నాటు పెట్టిన కానించి రైతు ఊకోకుండా పావనక తేలనక తిరుగుతూనే ఉండాలి నీళ్ళ కోసం.
మరి మీకు ఎప్పుడైనా పాములు తేళ్ళు ఎదురు పడతాయా?
మాకు కూడా పొలాలలో తేలు కరుస్తాయి, పాములు కరుస్తాయి, జర్రులు కరుస్తాయి.
అయ్యో,
మరి అన్ని ఇబ్బందులు పడుకుంటే వేస్తేనే మాకు కూటికెళ్తుంది, లేకుంటే లేదు.
బువ్వ తిన్నారా వనమ్మ మీరందరూ?
ఇంతవరకు ఇంకా అన్నం తినలేదు సార్. టైం ఇప్పుడు 1:30 కావస్తుందో 2 అవుతుందో, ఇంతవరకు తినలే.
ఇంకా అన్నం తినలే. ఎట్లా
ఉదయం గిత గిత తిని వచ్చినాం, ఇంక అదే అన్నం.
బువ్వకు పోదాం మరి?
పోదాం
పోదాం పారి, బువ్వ తినొద్దాం. ఇవాళ మొత్తం మీతోటే ఉంటా నేను.
రావాలి సార్, మా బాధలన్నీ అక్కడ చెప్పాలి.
మీ బాధలన్నీ మాట్లాడటానికే వచ్చిన.
మీరేం కార్లలో తిరగాలి, మేమేం పొలాలలో ఉండాలి, అంతే సార్.
దా వనమ్మా, ఇప్పుడు బువ్వకు పోవాలంటే మరి ఏడగడుక్కుంటారు మీరు?
ఇప్పుడు మళ్ళీనే
బురదమ్మలేనా? అక్క మీ పేరేం పేరు అక్క? వెన్నెల. మీ పేరు?
అనిత.
అనితక్క, వెన్నెలక్క, వీళ్ళందరూ మీరు రోజు ఇలానే కడుక్కుంటారా? ఇట్లనే తింటారా మరి?
అంటే తేట వాటర్ ఉంటే వేరే కాడ.
వేరే దగ్గర ఉంటే కడుక్కుంటారు, లేకుంటే ఇదే. నేను కూడా మీతోటే కడుగుతా మరి. ఇదే నీళ్ళతోటి, ఈ బురద మళ్ళా ఉన్న నీళ్ళతోటే వీళ్ళు చేతులు కాళ్ళు ఇట్లా కడుక్కొని మళ్ళీ బువ్వ తినొస్తారట.
పెద్ద పెద్ద సార్లు ఏమో సబ్బులు పెట్టి కడుగుతారు, మేమేమో ఇయ్యే.
పెద్ద పెద్ద సార్లేమో సబ్బులు పెట్టి కడుగుతారు, మేమేమి ఈ బురద నీళ్ళతోటే కడిగి ఈయనే ఈ చెట్లల్లోనే పుట్టలలోనే తింటాం.
అవును
అప్పుడప్పుడు మాకు తేళ్ళు జర్లు పాములు కూడా కరుస్తాయా, మమ్మల్ని లోడు పట్టించుకోవట్లేడని వనమ్మ చెప్తుంది. ఇంకా చాలా ముచ్చట పెడదాం, వీళ్ళు కడుక్కునేది ఎట్లా, తినేది ఎట్లా, వీళ్ళతో పాటు తిందాం ఇప్పుడు మనం.
అవును సార్. అది కూడా కరెక్టే సార్. మరి రారి మా దాంట్లో అదే అన్నం పెడతాం, అందరం కలిసి తిందాం.
పారి తిందాం పారి.
మీకు ఒక్కరోజు పెట్టలేమా మేము?
దేశానికే అన్నం పెడుతురు, నాకు ఒక్క పూట పెట్టలేరా? అప్పా
మరి మీకు ఒక్క పూట పెట్టలేమా? ఈ దేశాన్ని మొత్తాన్ని సాధంగా లేని.
దయసుడు మాయమ్మ దండము దండమమ్మ, చల్లని నీ కృప పిల్లలకే తల్లి తెల్లవారే వరకు సల్లంగా.
చూసిరుగా ఇప్పటిదాకా నాట్లు వేసి వీరందరూ కూడా. అమ్మ మీరు వనమ్మ రోజు ఇట్నే తింటారా? మీరు అందరూ కూడి ఈయనే కూర్చొని తింటారా?
అందరం ఒక్కనే తింటాం సార్.
యాడనో అక్కడ అందరు కూర్చొని ఇట్నే తింటారా? ఏం కూర మా నీదేం కూర?
ఆలుగడ్డ సార్.
మీదమ్మా? పచ్చడ, ఆలుగడ్డ. మీదమ్మా? దొండకాయ, బెండకాయ. నీదమ్మా? క్యాబేజీ. ఎవరిదో ఎగ్గుండే కదా. ఇట్లా ఒకరితో ఒకరు వేసుకొని తింటుంటారా? ఇవాళ నేను కూడా ఇగో పప్పు గోంగూర అంట, ఇవాళ నువ్వు మా దగ్గరనే తినాలి సార్ అంటే నేను ఇక ఈయనే కూర్చొని తింటున్నా.
నాది పప్పు గోంగూర సారు.
నిజంగా వీళ్ళందరూ కూడా ఉన్నోళ్ళు లేనోళ్ళు, కులం మతం ఏది ఉండదు ఈడ. ఇంతసేపు వ్యవసాయం పని చేసిరు, అదే మట్టి దొక్కిరు, ఆ మట్టిలో ఉన్న నీళ్ళతోటే కడుక్కున్నారు, అందరు కలిసి ఇదే మట్టిలో కూర్చొని తింటారు. ఇవాళ నేను కూడా వీళ్ళతో కలిసి తినడం నిజంగా అదృష్టంగానే భావిస్తున్నా. ఎందుకంటే జనరల్గా ఇంటర్వ్యూలు చేస్తుంటాం, కానీ ఇంటర్వ్యూలు చేస్తుంటాం, లేదంటే లీడర్ల దగ్గరికి పోతుంటాం, గొప్ప గొప్ప వాళ్ళ దగ్గరికి పోతుంటాం, కానీ వీళ్ళ దగ్గర ఉండే పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర బిర్యానీ తింటాం, ఇంకా కాస్ట్లీ కాస్ట్లీ ఫుడ్ తింటాం. కానీ ఒకే దగ్గర ఒక 20 మందికి సంబంధించిన వాళ్ళ బువ్వ వాళ్ళ కూరలు వేసుకొని వాళ్ళతో కలిసి తింటున్నా. ఇట్లనే ప్రతిరోజు కూడా వ్యవసాయం చేసుకునే కూలీలు కావచ్చు, వ్యవసాయం చేసే రైతులు కావచ్చు, అందరు కలిసి కూర్చొని తింటేనే వాళ్ళు ఇలా బాధలు మాట్లాడుకుంటా తింటుంటారంట. అవునమ్మా, ఒకవేళ ఎవరన్నా ఇవాళ అన్నం వండుకోలే వాళ్ళ ఆయనతోటి పంచాయతీ పెట్టుకొని వచ్చింది అనుకో, ఎట్లా మరి ఆమె పరిస్థితి? నువ్వు
మేము బతిలాడి బతిలాడి పెట్టుకుంటాం.
ఆమె ఇంట్లో అలిగి వచ్చినా కానీ మీరు బతిలాడి పెడతారు కదా.
ఏం చేస్తాం బిడ్డ, బాధలు గిట్నే ఉంటాయి, తిను. కొడితే కొట్టిన, తిడితే తిట్టిన, మనకాన్నే ఉండాలి ఓపిక. మగవాళ్ళది అట్నే ఉంటుంది పరిస్థితి, అది ఏం చేస్తామని చెప్పుకుంటాం.
వస్తారా ఎప్పుడన్నా?
ఏంటి నీకు నవ్వు బాగా వస్తుంది
నేను అడిగినా కానీ అట్లాంటివి ఎప్పుడన్నా అయినా మీ దాంట్లో అయితేనే ఉంటాయా?
అయితేనే ఉంటాయి సార్.
పల్లెటూరు అన్నప్పుడు ఇవన్నీ కామన్గా జరుగుతాయి కదా.
కామనే, కామన్గానే.
కామన్గానే.
ఇక నా ఇంట్లో పెట్టుకుంటే అంటే పొద్దున్న పని పోయేస్తే మళ్ళీ ఇంటికి పోగానే మళ్ళీ ఒకటైతేనే ఉంటారు, వస్తూనే ఉంటాయి గొడవలు.
ఇప్పుడు తిన్నాక అంతేనా? అయితే ఇప్పుడు తిన్నాక ఏమన్నా రెస్ట్ తీసుకుంటారా మీరు అందరూ?
ఒక అర్ధ గంట,
అర్ధ గంట దనదన తినేసి మొత్తం కలిపి ఒక గంట కూర్చుంటారా బయట?
ఒక అర్ధ గంట
తినుకుంటా కూడా పాటలు పాడతావా ఇది నువ్వు?
గంట.
పాటలు కథలు ఏమన్నా? వనమ్మ కథలు పాటలు బాగా చెప్తుందట, బాగా పాడుతుందట. ఇలా టీంలో ఉన్న సభ్యులందరూ కూడా చెప్తున్నారు. వాళ్ళు ముచ్చట పెట్టుకుంటా పెట్టుకుంటా ఏ దోస్త అది పాడేస్తారట, ఏ దోస్త అది కథ చెప్తుందట. ఏమో కథ చెప్తుంటే వాళ్ళందరూ ఊగొట్టుకుంటా ఆ నాట్లు వేసుకుంటా పోతూనే ఉంటారు. నాట్లేనా ఇంకేమన్నా చేస్తారమ్మా? పత్తికి పోతారు, మళ్ళీ పొలం కోయేస్తారా? పొలం కోస్తారా మళ్ళీ తర్వాత?
ఇప్పుడు కొయ్యట్లేదు.
అదే 4 నెలలు అయినాక ఇప్పుడే నాట్లే.
ఈ మాయదారి మిషన్లు వచ్చినాక కాడకొస్తున్నాం.
ఆహా, అప్పుడు మిషన్లు వచ్చిన కాంచి కొయ్యట్లేము. అంత ముందు కోసేది. పత్తి పోతాం, గింజలు పెట్ట పోతాం, గడ్డి తీస పోతాం, పిండి పెట్ట పోతాం, అన్నీగా ప్రతి ఒక్క పని.
ఎవరిళ్ళ చూడు సన్న బియ్యం తినేది.
లేదన్న కూడా చేస్తూనే ఉంటాం.
ఇప్పుడు ఈ ఏం వడ్లు మీరు పెట్టిన నాట్లు ఏం వడ్లకు సంబంధించినవి? చిట్టిపొట్టి. చిట్టిపొట్టి వడ్లకు సంబంధించిన నాట్లు ఇంతసేపు వేసి వీళ్ళతోటే బువ్వ తింటున్నాం. అయితే వీళ్ళ గ్రూప్ లీడర్ ఏమో సైదమ్మ, సైదక్క. సైదక్క, ఎంతకాలం నుంచి నువ్వు ఈ టీంని మెయింటైన్ చేస్తున్నావు?
5-6 సంవత్సరాలు.
6 ఏళ్ళ నుంచి ఇదే పనా? మీ పిల్లలు ఎంతమంది సైదక్క?
నాకు ఒక కొడుకు ఒక బిడ్డ.
ఏం చేస్తారు?
చిన్నోడు 10 చదివిండు, డెకరేషన్ చేస్తాడు.
డెకరేషన్ చేస్తాడా?
మా బుజ్జి చదువుతుంది 13.
13 చదువుతుంది. ఎప్పుడన్నా మరి పిల్లగాన్ని కానీ అమ్మాయిని కానీ తీసుకొస్తావా పొలం పనులకి? ఏం తీసుకురావు?
మా వాడు చేస్తాడు ఇక అప్పుడప్పుడు. అంటే ఈ పనులు ఏం చేయడు, డెకరేషన్లు ఇక ఆయనకు దొరికింది పోతాడు.
దొరికింది పోతాడు.
ఇలా కొడుకు
పిల్లల్ని మాత్రం పొలంకి తీసుకురారు. చూపిస్తారా మరి వాళ్ళకి తెలుసా ఇట్లా మీరు ఈ పని చేసేది, ఎంతసేపు వంగి నాట్లేసేది?
వాళ్ళకేం తెలుసు, వాళ్ళు చూస్తారు.
ఏమో ఇంక నాట్లు నడువులేసి మాయే ఆగట్లేవు, వాళ్ళు చేయకపోయినారు ఇప్పుడు.
చూస్తారా అని మీ బాధ వాళ్ళు ఎన్నడన్నా చూసారా?
చూస్తారు, చూడకేం చేస్తారు.
ఏమంటారు ఎప్పుడన్నా, ఏమొద్దులేవే నేను చూసుకుంటాలే అంటారా?
వద్దులే మమ్మీ, పొద్దున్న పోయి వచ్చినాం మమ్మీ పండుకో కాళ్ళు బిసుకుతామని కాళ్ళు బిసుకుతారు. ఏం చేస్తారు వాళ్ళు?
కాలు బిసికే కొడుకులుండ్రా? మంచిదే, సంతోషం.
నా కొడుకు అయితే కాళ్ళు బిసుకుతాడు, అమ్మ అంటే చాలా గౌరవిస్తాడు.
అంతేనా? ఏంది
మంచి చక్కని కొడుకుని కానా నేను. నా కొడుకు ఏం పర్వాలేదు. నా కొడుకు ఇద్దరు పిల్లలు, పెళ్ళి అయింది.
పెళ్ళి అయిందా? పెళ్లి చేసినావు అందరికి? మరి ఏం చేస్తావు ఈ పైసలు వచ్చినాయని?
బుజ్జి వచ్చినాయని నేనే దాచుకుంటా.
<laughs> మరి మంచి కొడుకుండంటివి, ఆయనకి ఏవా ఎప్పుడన్నా నువ్వే దాచుకుంటా అంటావు?
ఎందుకు ఇయ్యను, నేనే దాచుకుంటా. చుట్ట వచ్చిన నాయే, పక్క వచ్చిన నాయే, కూరగాయలు లేకున్నా నాయే. నా కొడుకు పని ఉన్నప్పుడు ఆడు పెడతాడు, ఆయన కాడు లేనప్పుడు నేను పెడతా. దాచిన ఏం చేస్తా? బిడ్డ వస్తుంది, అల్లుడు వస్తాడు, అక్క వస్తుంది, చెల్లె వస్తుంది. దాచిన ఏం చేస్తా? ఆలోచనాడు అలా మర్యాదలు చేస్తా.
బాగుందమ్మా ఈ కూర. ఇవాళ నేను తినే ఫుడ్ యాక్చువల్గా ఈరోజు అనుకోలే ఈ ఊరికి వస్తాము ఇట్లా వీళ్ళతో కలిసి తింటామని. సో వీళ్ళతోటి నిజంగా ఈ మట్టి పని చేసి ఈ అన్నం తింటే నిజంగా ఎంత తృప్తిగా ఉందంటే, రైతులు రైతులు అనుకుంటాం, దేశానికి అన్నం పెట్టే రైతు.
నా దారా
ఎప్పుడన్నా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక్కరోజు స్పెండ్ చేయండి, ఒక్కరోజు వాళ్ళతో కలిసి ఇలా భోజనం చేసే ఉపాయం ఎప్పుడైనా చేసుకోండి. వాళ్ళు హ్యాపీ ఉంటారు, వాళ్ళతో గడిపినందుకు వాళ్ళు 1% హ్యాపీ ఫీల్ అయితే మనం 100% మనం హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఎల్లు ఎల్లంటారు మా వీరాలెల్లమ్మ, ఎవరాడి బిడ్డవు మా వీరాలెల్లమ్మ.
చూసాంగా ఈరోజు పంట పొలాల్లో పనులు చేసుకునే వాళ్ళు రైతులు, రైతు కూలీలు ఇద్దరు కూడా ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో ఎంత గొప్పగా వీళ్ళు పాటలు పాడుతూ గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన సంస్కృతిని, సంప్రదాయాలను గౌరవిస్తూనే వాటిని ప్రతిబింబించే విధంగా పాటలు పాడుతూ ఈ రోజు మొత్తం కూడా మీరు ఒకసారి కావాలంటే చెక్ చేసుకోండి. ఒక 10 నిమిషాలు మీరు వంగి ఏదైనా పని చేయండి. ఆఫ్టర్ లేచిన తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకుంటాం. కానీ వాళ్ళు మేము ఉదయం నుంచి ఈరోజు షూట్కి వచ్చిన దగ్గర నుంచి లంచ్ టైంలో మాత్రమే ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళతో పాటే నేను కూడా తిన్నా, మీరు చూసిరు. సో హాఫ్ అన్ అవర్ మాత్రమే వాళ్ళు రెస్ట్ తీసుకున్నారు. రెస్ట్ అంటే కూర్చొని తినడం. ఆఫ్టర్ మళ్ళా సేమ్ పొలంలోకి వెళ్తూ అలా పాటలు పాడుతూ ఈ నాట్లు వేసే కార్యక్రమం అంతా చేస్తున్నారు. ఇది మట్టిని నమ్ముకొని జీవించే రైతు కూలీల పరిస్థితి. తెలంగాణ మొత్తం కూడా ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంలో ఎవరికి వారే సాటిగా అక్కడ ఉన్న కొంతమంది లీడర్లు ఉంటారు, బృందాలు ఉంటాయి. ఆ బృందాలు మొత్తం ఈ కూలి పనులకు వచ్చినప్పుడు మొత్తం కూడా ఇలా పాటలు పాడుతూ వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ప్రతి క్షణం ఎంజాయ్ చేస్తూ సాధక బాధకాలు కూడా మాట్లాడుకుంటూ కథలు చెప్పుకుంటూ పని చేస్తుంటారు. సో ఇలాంటి మట్టి మనుషుల్ని మీ ముందుకు తీసుకొచ్చేందుకే ఈరోజు పొలం పనులు చేసేందుకు కూడా సిద్ధమై ఇక్కడికి వచ్చినాం. రాబో రోజుల్లో మరింత మంది మట్టి మనుషుల్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. కెమెరా పర్సన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.